బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల 25వ తేదీ శనివారం రాత్రి వాయుగుండంగా మారి పశ్చిమ వాయు దిశగా గంటకు 6 కిలోమీటర్ల వేగంతో కదులుతూ సముద్రంలో దాని శక్తిని పెంచుకుంటూ 26వ తేదీ ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా మారింది. సోమవారం ఉదయానికి అంటే 27వ తేదీ ఉదయానికి తుఫానుగా బలపడింది. అనంతరం వాయువ్య దిశగా, ఆ తర్వాత ఉత్తర వాయు దిశగా ప్రయాణించి 28న మంగళవారం ఉదయానికి సముద్రంలో మరింత శక్తిని పెంచుకొని భూమిపైకి తీవ్ర తుఫానుగా వస్తోంది. తుఫానుగా మారిన తర్వాత దీనికి మోందా అని పేరు పెట్టారు. సూపర్ సైక్లోన్గా మారాక 28న సాయంత్రం నుంచి రాత్రిలోపు కాకినాడ వద్ద తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సూపర్ సైక్లోన్ తీరం దాటే సమయంలో గంటకి 90 నుంచి 100 కిలోమీటర్లు, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. తీవ్ర తుఫాన్ తీరం దాటే సమయంలో సాధారణం కంటే 1 నుంచి 1.5 మీటర్ల ఎత్తుకు అలలు ఎగసిపడతాయి. ఈ నెల 29 వరకు వేటకు వెళ్ళవద్దని మత్స్యకారులు అధికారులు అప్రమత్తం చేశారు. విశాఖ, కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నం, గంగవరం పోర్టుల్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఈ సూపర్ సైక్లోన్ ఏర్పడుతున్న సందర్భంగా 27 నుంచి 30 తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆంధ్ర రాష్ట్రంలో కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సోమవారం నాడు కోస్తాలోని 7 జిల్లాలకు రెడ్ అలర్ట్, 16 జిల్లాలకు ఆరెంజ్, 3 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మంగళవారం 14 జిల్లాలకు రెడ్ అలర్ట్, 8 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఇంకా మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ సూపర్ సైక్లోన్ నేపథ్యంలో 9 ఎస్డీఆర్ఎఫ్, 7 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సహాయ చర్యల కోసం సిద్ధం చేయడం జరిగింది.